Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలోనే కానిస్టేబుల్ నియామకాలను చేపట్టబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేసింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ నియామకాలు. వైకాపా హయాంలో అర్ధాంతరంగా ఆగిపోయిన వైనం నియామక ప్రక్రియ పునరుద్ధరణకు న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకోనున్న ఎన్డీఏ ప్రభుత్వం ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారుకు అవకాశం. వైకాపా హయాంలో ప్రకటనలకే పరిమితమై ఆరంభంలోనే అర్ధాంతరంగా ఆగిపోయిన కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా చేపట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నియామక ప్రక్రియకు సంబంధించి న్యాయస్థానాల్లో గతంలో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున వాటిపై న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకుని తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. DGP CH Dwaraka Tirumalarao, police నియామక మండలి చైర్మన్ పిహెచ్డి రామకృష్ణ పలుమార్లు ఈ అంశంపై సమీక్షలు నిర్వహించారు. ఆగస్టు నెలాఖరులోగా నియామక ప్రక్రియ పునఃప్రారంభానికి సంబంధించిన షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉంది. ఏటా 6,500 చొప్పున పోలీస్ ఉద్యోగాల్ని భర్తీ చేస్తామంటూ హామీ ఇచ్చిన నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులను నట్టేట ముంచేశారు. ఆయన పాలనలో 5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క కానిస్టేబుల్ పోస్ట్ భర్తీ చేయలేదు. నిరుద్యోగులను నిరీక్షింపజేసి చివరికి అధికారం చేపట్టిన 3.5 ఏళ్ల తర్వాత 2022 నవంబర్ 28న 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత ఆయన మరో ఏడాదిన్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ నియామక ప్రక్రియ పూర్తి చేయలేకపోయారు. ప్రాథమిక రాత పరీక్ష ప్రిలిమ్స్ నిర్వహించి ఫలితాలు ప్రకటించిన ఆ తర్వాత దశల్లో నిర్వహించాల్సిన పరీక్షలకు అతిగతి లేకుండా వదిలేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆ నియామక ప్రక్రియ కొనసాగింపు బాధ్యత తీసుకుంది. ప్రాథమిక రాత పరీక్షలో 95,208 మంది అర్హత. కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం గతేడాది జనవరి 22న నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు 4,58,219 మంది హాజరవ్వగా వారిలో 95,208 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గతేడాది ఫిబ్రవరి 5న ఈ ఫలితాలు విడుదలయ్యాయి. వీరందరికీ ఆ వెంటనే రెండో దశలో దేహదారుఢ్య, శారీరక సామర్థ్య, PMT, PET పరీక్షలు నిర్వహించాలి. గతేడాది మార్చి 13 నుంచి 20వ తేదీ వరకు నిర్వహిస్తామంటూ తొలుత షెడ్యూల్ విడుదల చేసి హాల్ టికెట్లు జారీ చేశారు. చివరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో వాయిదా వేశారు. ఆ ఎన్నికలు అయిపోయాక కూడా నియామక ప్రక్రియ కొనసాగించకుండా వైకాపా ప్రభుత్వం ఆపేసింది. దీంతో అసలు ఈ పరీక్షలు నిర్వహిస్తారో లేదో తెలియక అభ్యర్థులు తీవ్ర ఆందోళన నెలకొని ఉంది. నోటిఫికేషన్ జారీ కంటే 2 ఏళ్ల ముందు నుంచే అభ్యర్థులు ఈ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు. వేరే పనులు చేసుకోలేక ఈ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కాక వారు మనోవేదంతో నలిగిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి ఊరట కలిగించేలా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది.
తెదేపా హయాంలో 3 నెలల్లోనే నియామక ప్రక్రియ పూర్తి. అంతకుముందు తెదేపా ప్రభుత్వ హయాంలో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం 2018 నవంబర్, డిసెంబర్ నెలల్లో నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వాటికి సంబంధించిన ప్రాథమిక రాత పరీక్ష, దేహదారుఢ్యం, శారీరక సామర్థ్య పరీక్షలు, తుది రాత పరీక్ష అన్ని కేవలం 3 నెలల వ్యవధిలోనే 2019 ఫిబ్రవరి నాటికే పూర్తి చేశారు. ఇప్పుడు కూడా అదే వేగంతో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి కానిస్టేబుల్ ఉద్యోగాల నియామకాలనేవి మరి చేపట్టబోతోంది ప్రభుత్వం. గతంలో ఆగిపోయినటువంటి నోటిఫికేషన్ ను కొనసాగించనుంది. మరి గత తెదేపా హయాంలో 3 నెలల్లోనే ఈ నియామక ప్రక్రియను పూర్తి చేశారు. మరి ఇప్పుడు కూడా అదే వేగంతో మరి ఈ నియామక ప్రక్రియను పూర్తి చేయాలి అని ప్రభుత్వం భావిస్తోంది. మరి దీనికి సంబంధించి ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారు చేసే అవకాశం ఉంది. ఆగస్టు నెలాఖరుకు దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదల కాబోతోంది. కాబట్టి ఎవరైతే కానిస్టేబుల్ కు సంబంధించినటువంటి మరి ప్రిలిమ్స్ పరీక్షలు రాసి ఉత్తీర్ణులయ్యారో అటువంటి వారు ఈ సమాచారాన్ని గమనించి అందుకు అనుగుణంగా వారు మరి సన్నద్ధత కావాల్సిన అవసరం ఉంది. ఇక ఆగస్టు 2వ తేదీన నీట్ యూజీ రాష్ట్ర ర్యాంకుల వెల్లడి. నీట్ యూజీ రాష్ట్ర ర్యాంకులను వచ్చే నెల 2వ తేదీన వెల్లడించనున్నారు. జాతీయ స్థాయిలో ర్యాంకులను ఇటీవల కేంద్రం ప్రకటించిన విషయం తెలిసిందే. దీనికి అనుగుణంగా ఢిల్లీ నుంచి అందే సమాచారాన్ని అనుసరించి డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం శుక్రవారం రాష్ట్ర స్థాయి ర్యాంకుల జాబితా ప్రకటించనుంది. దీనికి అనుగుణంగా విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు ఆగస్టు 14 నుంచి ఎంబీబీఎస్ లో అకాడమిక్ సెషన్ ప్రారంభమవుతుందని Director General of Health Services ప్రకటించింది. ఆగస్టు తొలి వారం నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తామని కూడా తెలిపింది. ఈ సంస్థ ప్రకటించిన తేదీల్లోనే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కౌన్సిలింగ్ ను నిర్వహించాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో SMC అనగా పాఠశాలల మేనేజ్మెంట్ కమిటీలకు 8న ఎన్నికలు షెడ్యూల్ విడుదల చేసిన ప్రభుత్వం. పాఠశాలల మేనేజ్మెంట్ కమిటీల ఎన్నికలకు ప్రభుత్వం షెడ్యూల్ విడుదల చేసింది. తల్లిదండ్రుల కమిటీల పేరును మేనేజ్మెంట్ కమిటీలుగా మార్పు చేసింది. గత ప్రభుత్వంలో ఎంపికైన కమిటీల పదవీ కాలం జూలైతో ముగియనుండటంతో ఆగస్టులో ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించింది. కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, సభ్యుల ఎన్నికలకు గురువారం ఉదయం 10 గంటలకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. మధ్యాహ్నం 2 గంటలకు ఓటర్ల జాబితాను నోటీస్ బోర్డులో ఉంచుతారు. ఆగస్టు 5న ఉదయం 9 నుంచి 10 గంటల వరకు ఓటర్ జాబితాపై అభ్యంతరాలు స్వీకరిస్తారు. అదే రోజు సాయంత్రం 3 నుంచి 4 గంటల మధ్య తుది ఓటర్ల జాబితా ప్రకటిస్తారు. 8న ఎన్నికలు నిర్వహిస్తారు. అనంతరం ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించి మొదటి సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తాన్ని సమగ్ర శిక్ష అభియాన్ రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. కాబట్టి మరి పాఠశాలల్లో గడువు తీరినటువంటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు కొత్త కమిటీలను ఈ నెల 8వ తేదీన ఎన్నికలు నిర్వహించి మరి ఎంపిక చేయబోతున్నారు. ఇక ఓపెన్ యూనివర్సిటీ అనగా సార్వత్రిక విద్యాపీఠం ప్రవేశాలకు దరఖాస్తులు నేటి నుంచి అంటూ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. సార్వత్రిక విద్యాపీఠం 10వ తరగతి ఇంటర్మీడియట్ ప్రవేశాలకు బుధవారం నుంచి ఆగస్టు 27 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ఆ విద్యాపీఠం డైరెక్టర్ నాగేశ్వరరావు తెలిపారు. అపరాధ రుసుము 200తో ఆగస్టు 28 నుంచి సెప్టెంబర్ 4 వరకు అవకాశం కల్పించారు. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ లో ఈ దరఖాస్తులు స్వీకరించనున్నారు. కాబట్టి ఓపెన్ యూనివర్సిటీలో 10వ తరగతి ఇంటర్మీడియట్ చేయాలనుకునేటటువంటి వారు ఈ సమాచారాన్ని గమనించాలి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి జూనియర్ కళాశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా పాఠ్య పుస్తకాలు, బ్యాగు, యూనిఫామ్ అనేది అందిస్తామని ప్రభుత్వం తెలియజేసింది. ఆ మేరకు మరి జూనియర్ కళాశాలల్లో విద్యార్థులకు కూడా ఉచితంగా సరఫరా చేయడం జరిగింది. వారిని మనం ఇక్కడ చిత్రంలో చూస్తూ ఉన్నాం. మాకు బుక్స్ వచ్చేసాయి, పుస్తకాలు బ్యాగులు వచ్చేసాయి అంటూ ఇక్కడ చిత్రంలో చూస్తూ ఉన్నాం. కళాశాల విద్యార్థులకు ఉచితంగా సరఫరా. ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులను కూటమి ప్రభుత్వం ఉచితంగా ఇస్తుండటంతో విద్యార్థులు ఆనంద పరవశులవుతున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పాఠ్యపుస్తకాలు ఉచితంగా ఇవ్వగా వైకాపా ప్రభుత్వం వచ్చాక ఆపేసింది. ప్రస్తుతం మళ్లీ కూటమి ప్రభుత్వం కొనసాగుతోంది. చిత్తూరు PCR junior vocational కళాశాలలో విద్యార్థులు సంబరం ఇది. ఆల్మోస్ట్ అన్ని కళాశాలల్లో కూడా మరి అన్ని జూనియర్ కళాశాలల్లో మరి ఈ బుక్స్ మరియు బ్యాగ్, యూనిఫామ్ ఇటువంటివి ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ తుది విడతలో 17,575 సీట్లు భర్తీ. ఇంజనీరింగ్ చివరి విడత ప్రవేశాల కౌన్సిలింగ్ లో కొత్తగా 17,575 సీట్లు భర్తీ అయ్యాయి. తుది విడత కౌన్సిలింగ్ లో 26,162 మంది తమ కోర్సులు, కళాశాలలు స్లైడింగ్ మార్చుకున్నారు. రెండు విడతల్లో కలిపి మొత్తం 86% సీట్లు నిండాయి. ప్రభుత్వ, ప్రైవేట్ యూనివర్సిటీలు, కళాశాలల్లో కలిపి కన్వీనర్ కోటా కింద 1,39,254 సీట్లు ఉండగా 1,20,303 సీట్లు భర్తీ అయ్యాయి. ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో 7,950 సీట్లకు గాను 7,826 సీట్లు నిండాయి. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.